Hi friends, this is the D S P local guys channel. So మనం నిజామాబాద్ టు తిరుపతి వెళ్ళడానికి మనకి మూడు ట్రైన్లు అవైలబుల్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి వెంకటాద్రి ఎక్స్ప్రెస్, ఇంకొకటి రాయలసీమ ఎక్స్ప్రెస్, ఇంకొకటి తిరుపతి ఎస్ఎఫ్ఎస్ ఎక్స్ప్రెస్. సో మనం ఇక్కడ నుంచి బయలుదేరితే మొదలు మనకి స్వర్ణగిరి కనిపిస్తుంది. సో స్వర్ణగిరి దాటగానే మనం తిరుపతి ఎంటర్ అయిపోతాం. అని తిరుపతిలోంచి మనం డైరెక్ట్ విష్ణు విలాసకి వెళ్ళేసి అక్కడ మనకి లాకర్లు లాకర్లు కూడా మనకు ఫ్రీగా ఇచ్చేస్తారు. సో బయట నుంచి మనకి గోవిందరాజు స్వామివారి గోపురం కనిపిస్తుంది. సో మనం ఫ్రెష్ అప్ అయిపోయి అలిపిరి మెట్ల ద్వారా నుంచి బయలుదేరచ్చు. సో అలిపిరి మెట్లకి చాలా స్పెషల్ ఉంటుంది, ఎందుకంటే స్వామివారు ఇక్కడ నుంచే వెళ్ళేవారు అనేవారు. సో ఇది మనకు ఫస్ట్ గోపురం, మొదటి గోపురం. మొదటి గోపురం ముందట సాష్టాంగ నమస్కారం చేయ చేయాలి. సో అక్కడ మనకు ఒక విగ్రహం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇది మన మొదటి గోపురం ముందర. సో అందరు ఇలా సాష్టాంగ నమస్కారం చేస్తారు. సో ఇక్కడ మనకి గోపురంలో చాలా అంటే చాలా విగ్రహాలు చెక్కినవి ఉంటాయి, స్వామివారివి ఇంకా వారి భక్తులవి. సో ఇక్కడ నుంచి మనం ముందుకెళ్తూ ఉంటే మనకి స్వామివారి మొదటి అవతారం కనిపిస్తుంది. అదే స్వామివారి మత్స్య అవతారం. సో ఇక్కడ నుంచి ముందుకెళ్తే మనకి తలేరు గుండు కనిపిస్తుంది. ఇది మొదటి గుండు తిరుపతికి వెళ్ళే మార్గంలో. సో ఇక్కడ ఆ మోకాళ్ళు ఏమైనా నొప్పులు ఉంటే అక్కడ దాన్ని తగిలించి సో స్వామివారికి మొక్కితే మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయని నమ్ముతారు. సో ఇక్కడ దాటగానే మనకి వంద వంద మెట్లు కంప్లీట్ అయిపోతాయి. ఇక అలాగే మనకి ముందుకు వెళ్తూ ఉంటే స్వామివారు వినాయక స్వామివారు కనిపిస్తారు మధ్యలో మన ధైర్యాన్ని కోసం. మనం ఇంకొంచెం ముందుకెళ్తే స్వామివారిది కూర్మావతారం కనిపిస్తుంది. ఇది స్వామివారి కూర్మావతారం. సో ఇక్కడ నుంచి ముందుకెళ్తే మనకి రెండు వందల మెట్లు కంప్లీట్ అయిపోతాయి. సో మెల్లమెల్లగా ముందుకెళ్తే మనకి మైసూర్ గోపురం కనిపిస్తుంది. దీనిని పదహారవ శతాబ్దంలో మఠాల కుమార అనంతరాజు వారు ఆ పదహారవ శతాబ్దంలో కట్టించారు. సో దీనిపైన అన్ని స్వామివారి విగ్రహాలు చెక్కినవి, మళ్ళీ స్వామివారి అమ్మ నాన్న వాళ్ళ పేర్లు తమిళ్లో రాసినవి ఉంటాయి. సో స్వామివారి భక్తులే కూడా చెక్కినవి ఉంటాయి. ఆంజనేయ స్వామిది కూడా చెక్కింది ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్తే గజేంద్ర మోక్షం అంటే మహావిష్ణువు మన గజేంద్రుడికి మోక్షం ఇచ్చిన విగ్రహం కనిపిస్తుంది. ఇదే గజేంద్ర మోక్షం. సో ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్తూ ఉంటే స్వామివారికి మనం దగ్గర దగ్గరలో మూడు వందల పది నూట యాభై మెట్ల మీద ఉంటాం. సో ఇవన్నీ ఎక్కడానికి చాలా దమ్మైంది మాకు. ఇక ముందుకెళ్తే స్వామి హనుమ స్వామివారికి నమస్కరిస్తూ కనిపించారు. ఇది మా గ్యాంగ్.
శివం
హాయ్ అందరు ఒకసారి గోవిందా గోవిందా.
ఏడు వందల మెట్లు కంప్లీట్ కాగానే ఇది ఏడు వందల మెట్లు కంప్లీట్ అయిపోయినాయి. సో ఇక్కడ స్వామివారిది వరాహ అవతారం. సో చూడొచ్చు. ఇక్కడ నుంచి ముందుకెళ్తే ఎనిమిది ఎనిమిది వందల మెట్లు కంప్లీట్ అయిపోయినాయి. సో ఇంకా కొంచెం ముందుకెళ్తే స్వామివారి పాదాలు, ఆంజనేయ స్వామివారి పాదాలు, మనకి ఆంజనేయ స్వామివారు నమస్కరిస్తున్నట్టు కనిపిస్తారు. సో ఇక్కడ నుంచి పన్నెండు వందల మెట్లు కంప్లీట్ అయిపోయినాయి. సో ముందుకెళ్తే లక్ష్మీ నరసింహస్వామి వారి అవతారం. సో కొంచెం ముందుకెళ్తే మన కొండపై నుంచి కిందకి చూస్తే మొత్తం మంచు కనిపిస్తుంది. కింద కూడా ఏం కూడా సరిగా కనిపించదు. సో మనం ఇంకొంచెం ముందుకెళ్తా ఉంటే స్వామివారిది ఐదో అవతారం వామన అవతారం కనిపిస్తుంది. సో ఇది బలి చక్రవర్తిని బలించడానికి బలి చేయడానికి స్వామివారు జన్మించారు. సో ఇది మన గాలి గోపురం. గాలి గోపురంలో గాలి బాగా చల్లగా వస్తుంది. మీరు ఒక ఐదు నిమిషాలు కూర్చోవచ్చు మంచిగా. మా వాళ్ళంతా హాయ్ చెప్తారు, హాయ్ చెప్పండి మీరు కూడా. సో గాలి గోపురం గాలి చల్లగా ఉంటుంది. ఇక్కడ రెండు గుడులు కూడా ఉంటాయి. సో ఇక్కడ పంతులు ఉంటారు, అర్చన చేస్తారు మనకి. ఇక్కడ అన్ని విగ్రహాలు చెక్కినే ఉంటాయి. ప్రతి ఒక పిల్లర్ పైన విగ్రహాలు చెక్కినే ఉంటాయి ప్రతి ఒక్క దేవుడిది. ఇక్కడ మనకి ఫోటోలు కూడా దించుతారు. మీరు కావాలంటే ఫోటోలు కూడా దిగచ్చు. రెండు దేవుళ్ళు అటు సైడ్ ఇటు సైడ్ రెండు గుడులు ఉన్నాయి. సో అప్పట్లో పివి పివిఆర్ ప్రసాద్ గారు ఇక్కడ మనకి వెళ్తే దారిలో ఆ దేవుడి నామస్నామం నామస్మరణ వినిపిస్తూ ఉంటుంది. ఇది ఆయనే చేశారు. సో ఇది పరశురామ అవతారం. సో ఇక్కడ మనం బయట తినడానికి ఏదైనా ఉంటుంది. పో మెట్లు ఎక్కి అలసిపోతారు కాబట్టి తినడానికి ఏదైనా ఏదైనా తినొచ్చు, పండ్లు కానీ. సో ఇక్కడ నుంచి మనం జాగ్రత్త వెళ్ళాలి, గుంపులు గుంపులుగా. సో ముందర చాలా ఘోరాలు జరిగి ఉన్నాయి కదా, పులులు అవి ఇవి వస్తూ ఉంటాయి. సో అందుకే అందరు గుంపులుగా వెళ్ళాలని చెప్పేసి బ్యానర్లు వేశారు. సో ఇక్కడ ప్రతి పిల్లర్ పైన గోవిందుడి నామం ఉంటుంది. ఇక్కడ నుంచి మనం చాలా బాగా వెళ్ళచ్చు. ఇదే శ్రీరామ అవతారం. సో శ్రీరామ అవతారం ఇక్కడనే మనకి జింకలు కూడా కనిపించాయి. జింక్ దీన్ని జింకల పార్క్ కూడా అంటారు అనుకుంటా. సో అప్పుడు స్వామి పివిఆర్ ప్రసాద్ గారు టీటీడీలో వర్క్ చేసినప్పుడు సో ధైర్యం కోసం అలా చేశారు. ఇది స్వామి కృష్ణ అవతారం. సో ఇది లాస్ట్ అండ్ లాస్ట్ మన స్వామి వారిది కల్కి అవతారం. మా సిద్ధానికి అలసిపోయిండు.
స్వామివారి కల్కి అవతారం, లాస్ట్ అవతారం. ఇక నుంచి శ్రీ ఆంజనేయ స్వామివారు కనిపిస్తారు. దీన్ని తోగు లక్ష్మణ స్వామివారు కట్టారు. దీన్ని పివిఆర్కే ప్రసాద్ గారు కట్టించారు. దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఒక మహిళ హత్య జరిగిందని చెప్పేసి ధైర్యం కోసం ఇక్కడ కట్టించారు ఆంజనేయ స్వామిది.
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ.
హనుమాన్ హనుమంతుని గుడి దాటగానే మనకి ముందుకెళ్తే కొండల నుంచి వాటర్ వస్తున్నట్టు కనిపిస్తాయి నీళ్ళు. కొండలు బాగా చాలా అందంగా అనిపిస్తాయి. మీరు చూస్తే చాలా మనసు ఉల్లాసంగా అనిపిస్తుంది. ఇది మోకాళ్ళ పర్వతం, మోకాళ్ళ గోపురం అని కూడా అంటారు. సో ఈ మోకాళ్ళ పర్వతంకి శంకరాచార్య వారు మోకాళ్ళతో ఎక్కారని చెప్పేసి దీనికి మోకాళ్ళ పర్వతం అనే పేరు వచ్చింది.
సరే అందరు ఒకసారి గోవిందా చెప్పురి. గోవిందా గోవిందా. ఇంకోసారి చెప్పురి. గోవిందా గోవిందా.
అందుకే అందరూ ఇక్కడ రాగానే మోకాళ్ళతో ఎక్కుతారు. సో అన్ని మెట్లు ఎక్కలేరు కాబట్టి కొందరు పదకొండు మెట్ల వరకు ఎక్ ఎక్కుతారు. సో అన్ని మెట్లు ఎక్కాలంటే ఉన్న మోకాళ్ళు ఇరిగిపోతాయి. దైవభక్తి ఉంటే ఏదైనా చేయొచ్చు. మనకి వెనకాల సరిగా గోపురం కనిపిస్తలేదు. సో మళ్ళీ ఇంకోసారి మీకోసం వీడియో కూడా తీసి చూస్తాను, చూడండి. ఇక్కడ మన మూడు వేల మెట్లు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మూడు వేల మెట్లు అయిపోతే ఐదు వందల యాభై మెట్లు ఎక్కితే అయిపోతుంది. సో స్వామి హనుమాన్కి సాష్టాంగ నమస్కారం ఇక్కడ పెట్టాలి. సో ముందుకెళ్తే స్వామివారి భక్తుల విగ్రహాలు కనిపిస్తాయి. అప్పుడు అప్పట్లో తమిళులు ఉండేవారు కాబట్టి ఆ తమిళుల చాలామంది ఉంటారు అక్కడ అప్పట్లో. సో వాళ్ళ పేర్లు పేయాల్వార్ ఆయన పేరు. సో ఇక్కడితో మన మూడు వేల ఐదు వందల యాభై మెట్లు కంప్లీట్ అయిపోయినాయి. సో అందుకే మనం ఒకసారి గోవిందుని స్మరిస్తాం.
వెంకటరమణ గోవిందా గోవిందా.
సో ముందుకు వెళ్ళగానే వాటర్ ఫాల్స్ కనిపిస్తాయి. ఇంకొంచెం ముందుకు పోగానే మనం పెట్టిన కింద కింద బ్యాగ్స్ పెట్టినాం కాబట్టి అవి పైకి వచ్చేస్తాయి. అవి తీసుకోవడానికి వెయిట్ చేసేసి తీసుకొని మళ్ళీ ముందుకెళ్ళి గుండు కొట్టించుకొని డైరెక్ట్గా వరాహస్వామి దర్శనానికి వెళ్ళినాం. ఇదే వరాహస్వామి దర్శనానికి లైన్. సో ఇక్కడ మాకు తొందరగానే అయిపోయింది దర్శనం. అయిపోగానే ఇక స్వామివారి దర్శనం కోసం ఉరుకుడే ఉరుకుడేటాం. ఉరికి ఫోర్ థర్టీకి ఫోన్లు లాకర్లో లాకర్కి ఇచ్చేసి ఇక లోపలికి వెళ్ళగానే మాకు బయటకు వచ్చేయడానికి నైన్ థర్టీ అయింది.
సో మొత్తం మనకి ఆరు గంటలు స్వామివారి దర్శనానికి పట్టింది. టీటీడీ టికెట్లు తీసుకున్నాక కూడా అంత టైం పట్టింది మనకి. టికెట్ తీసుకున్న వాళ్ళకైతే పది గంటలు దగ్గర దగ్గర. మళ్ళీ ప్రొద్దున వచ్చేసి స్వామివారికి చూ మళ్ళీ గోపురం చూద్దామని చెప్పేసి మళ్ళీ తిరిగి వచ్చాం. సో స్వామివారు బంగ్ బంగారు రంగులో ఉన్న గోపురంలో స్వామివారు ఉంటారు. So thank you friends, thank you for watching. Please subscribe my channel.